హాయ్ అండి, welcome back to my channel. So yesterday evening వచ్చేసి మేము డ్వాక్రా బజార్కి అయితే వెళ్ళాము. సో ఇది వచ్చేసి ఎన్టీఆర్ స్టేడియం ఎదురుగా ఉంది. సో దీని అయితే కొత్తగా స్టార్ట్ చేశాను అనమాట. సో దీని టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10 to night 9 o'clock వరకు అయితే ఉంటుంది. సో లోపల ఇంకేమేమి స్టాల్స్ ఉన్నాయి అని నేనైతే అన్నీ చూపిస్తానండి. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో బైక్ పార్కింగ్ అనేది లోపల కూడా ఉంది, బయట కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఎంట్రన్స్కి అయితే ఎలాంటి డబ్బులు అయితే లేవు. సో లోపలికి రాగానే సో ఇక్కడ చూడండి, మంచి మంచిగా ఫ్లవర్ వాజ్ పెట్టుకోవడానికి సో కొన్ని మంచి మంచి బొమ్మలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి చూడండి. మనకైతే ఈ వీడియోలో క్లియర్గా కనిపిస్తున్నాయి కదా. సో ఇవన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి, మంచి మంచిగా క్రియేటివిటీ ఉంది ఇక్కడ చూడండి. సో ఇవన్నీ కూడా సేల్ చేయడానికి కోసమే. అలాగే పిల్లల కోసం కూడా ఉంది. అలాగే ఇక్కడ మెహందీ స్టాల్స్ కూడా ఉన్నాయి, కొన్ని మెహందీ స్టాల్స్ ఉన్నాయి. అలాగే డిఫరెంట్ డిఫరెంట్గా 10 rupees stalls, 20 rupees stalls, 30, 40, 50 ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ స్టాల్స్ అయితే ఉన్నాయి. అలాగే క్లాత్స్ కూడా ఉన్నాయి చూడండి. సో ఈ క్లాత్స్లో ఇంట్లో స్కర్ట్స్, టీ షర్ట్స్, ఇంకా ఇవి షాల్స్ ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా ఉన్నాయన్నమాట. స్కార్ఫ్స్ చిన్నపిల్లలవి, పెద్దవాళ్ళవి ప్రతి ఒక్కటైతే ఇక్కడ ఉన్నాయి. సో రేట్స్ అనేవి అక్కడ మెన్షన్ చేస్తున్నాయి అనమాట. 100 రూపీస్ నుంచి ఉన్నాయి. సో ఈ బ్యాంగిల్స్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. సో ఇవి కూడా 100 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యాయి. సో చాలా బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ అనమాట. హైదరాబాద్లో దొరికే బ్యాంగిల్స్ కూడా ఇక్కడైతే అవైలబుల్గా ఉన్నాయి. లోపలికి వెళ్తే అన్ని 10 రూపీస్ స్టాల్స్, 20 రూపీస్ స్టాల్స్ అయితే లోపలైతే కనిపిస్తాయి అనమాట. సో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళకి కావాల్సిన అన్ని ఐటమ్స్ అయితే ఇక్కడైతే అవైలబుల్గా ఉన్నాయి. సో హౌస్కి కావాల్సిన హౌస్ క్లీనింగ్కి కూడా కొన్ని అయితే అవైలబుల్గా ఉన్నాయండి. So beauty products, nail polish, everything అయితే ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ స్టాల్స్ అయితే ఉన్నాయి. ఆ స్టాల్స్లో ప్రైజెస్ కూడా రీజనబుల్గానే ఉన్నాయి, చాలా బాగుంది. సో మనకైతే ఇక్కడ షిమ్లా మిర్చి కూడా కనిపిస్తుంది. అలాగే చిన్నపిల్లల కోసం pencils, pens, books, so toy shops ఇలాంటివి డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. మనకైతే ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. ప్రైజెస్ కూడా చాలా హెవీగా అయితే లేవండి, చాలా రీజనబుల్గానే ఉన్నాయి. సో మేము కూడా కొన్ని తీసుకున్నాం అనమాట. మేమైతే మా ఇద్దరు పిల్లలతో కలిసి వెళ్ళాము. సో కొంచెం ఎంజాయ్ చేసినట్టు కూడా ఉంటుంది. సో మీరైతే ఈవినింగ్ టైంలో వెళ్ళండి. సో ఇంకా చాలా ఉన్నాయండి స్టాల్స్, నేను అన్నీ చూపిస్తాను. సో చూడండి, ఇవి 10 రూపీస్ స్టాల్స్ అనమాట. రబ్బర్ బ్యాండ్స్, హెయిర్ క్లిప్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. మన అంటే చాలా ఎక్కడ చూసినా కూడా మనకి చాలా షాప్స్లో కనిపిస్తాయి కానీ సో ప్రైజెస్ అనేవి చాలా తక్కువగా ఉన్నాయన్నమాట. సో డ్వాక్రా బజార్ అంటే సో ఇవన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్లోనే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో బ్యాగ్స్, పర్ఫ్యూమ్స్ అవి కూడా ఉన్నాయండి. సో బ్యాంగిల్స్ అయితే మేము ఇక్కడ బ్యాంగిల్స్ తీసుకున్నాం మా పాపకి.
సో మా పాపకి అంటే మనం ఏ సైజ్ తీసుకున్నా కూడా 100 రూపీస్ ఉన్నాయన్నమాట. సో గోట్స్ ఉన్నాయి, ఇంకా దీంట్లో బ్యాంగిల్స్ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఇవి జైపూర్ బ్యాంగిల్స్ అంట. సో చూడండి, అస్సలు విరగ్గవంట, చాలా బాగున్నాయండి జైపూర్ బ్యాంగిల్స్ అని. సో కానీ మేము జైపూర్ బ్యాంగిల్స్ తీసుకోలేదు, వేరేవైతే తీసుకున్నాం మా పిల్లల కోసం. సో అవైతే 100 రూపీస్ పడింది. సో తర్వాత ఇక్కడ చూడండి, చిన్నపిల్లలకి మంచి మంచి టాయ్స్ ఉన్నాయి. సో వచ్చేసి 30, 40, 50 రూపీస్ ఆ రేంజ్లోనే ఉన్నాయన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. సో పిల్లల్ని తీసుకెళ్తే మాత్రం కొని పని బాగా ఏడుస్తారు చిన్నపిల్లలతో. సో ఇవే కాకుండా ఇక్కడ శారీస్, డ్రెస్ మెటీరియల్స్ అలాంటివన్నీ కూడా ఉన్నాయి. అన్ని షాప్స్ కూడా నేనైతే చూపిస్తాను. చాలా అంటే చాలా స్టాల్స్ ఉన్నాయి. సో చాలా బ్యూటిఫుల్గా డెకరేట్ చేశారండి ఈ షాప్స్ని కూడా, చాలా బాగున్నాయి. క్రౌడ్ కూడా చాలా ఉందన్నమాట. సో మీరైతే వెళ్ళి చూడండి. సో ఇవన్నీ కూడా జస్ట్ 10 రూపీస్ మాత్రమే. ఈ నెయిల్ పాలిషెస్ ఇవన్నీ కూడా 10 రూపీస్ మాత్రమే అనమాట. ఇలాంటివి మీరు అన్నీ అక్కడ వెళ్తే మనకైతే క్లియర్గా కనిపిస్తాయండి. సో జస్ట్ ఎన్టీఆర్ స్టేడియం ఎదురుగానే ఉంది కాబట్టి సో హ్యాపీగా వెళ్ళండి. 30, 40, 50 రూపీస్ అని అక్కడైతే మెన్షన్ చేస్తున్నాయండి. ప్రతి దాని ప్రైస్ అయితే అక్కడ మెన్షన్ చేసి అయితే ఉంది. చాలా బ్యూటిఫుల్ జ్యువెలరీ అయినా, సో బ్యాంగిల్స్ అయినా, కిడ్స్ కావాల్సిన ఐటమ్స్ అయినా, పెద్దవాళ్ళకి కావాల్సిన ఇయర్ రింగ్స్ అయినా, ప్రతి ఒక్క ఐటమ్స్ అయితే అక్కడ అవైలబుల్గా ఉన్నాయి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. చూడండి, ఇంటికి కావాల్సిన ఐటమ్స్ కూడా మనకైతే ఇక్కడ కనిపిస్తున్నాయి. సో ఇవన్నీ కూడా 20, 10, 30, 50, 6 ఆ రేంజ్లోనే ఉన్నాయి. చాలా ఎక్కువగా కాస్ట్లో అయితే ఏం లేవు, చాలా రీజనబుల్గా ఉన్నాయి, బాగున్నాయి అన్నమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంది. సో ఇక్కడైతే మంచి మంచిగా ఫోటో ఫ్రేమ్స్ కూడా అమ్ముతున్నారండి. Photo frames, dresses, saris, Uppada saris, Gadwal saris అవన్నీ కూడా అమ్ముతున్నారు. సో ఈ ఫోటో ఫ్రేమ్స్ చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. సో మనకు కావాల్సిన దానికి ఫ్రేమ్ కూడా చేసి ఇస్తారు, లేదంటే ఇలాగైనా చేసుకోవచ్చు అనమాట మనం. సో ఈ పక్కనే మసాలా దినుసులు అన్నీ కూడా అమ్ముతున్నారు. సో వీళ్ళే ఓన్ మ్యానుఫ్యాక్చర్స్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్కే ఉంటున్నాయి అన్నమాట. మరీ ఎక్కువగా ఏం లేవండి, చాలా రీజనబుల్ ప్రైజెస్తోనే ఉన్నాయి. సో పికిల్స్ కూడా ఉన్నాయన్నమాట. పికిల్స్ అలాగే ఈ స్పైసెస్ అలాంటివన్నీ కూడా ఉన్నాయి.
వెళ్తే మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారండి. షాపింగ్ కోసమనే కాకుండా పిల్లలతో వెళ్తే కొంచెం ఎంజాయ్మెంట్గా ఉంటుంది కదా. సో ఒకసారి అయితే వెళ్ళి చూడండి. సో ఇవైతే హోమ్ మేడ్ అనమాట. ఇవన్నీ వీలు చేసినవే, రాగి పిండితో చేసిన గొట్టాలన్నమాట. సో ఇవన్నీ, సో ఇవి వచ్చేసి 100 రూపీస్కి 3 ప్యాకెట్స్ అంట. ఒకటి తీసుకుంటే 30 రూపీస్ 40 రూపీస్ అన్నారు, 40 రూపీస్ అన్నారు. సో ఈ పక్కనైతే స్వీట్స్ కూడా ఉన్నాయి, అలాగే హాట్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా ఫ్రెష్ ఐటమ్స్ అండి, మనకు కావాల్సి అంటే సో మనం చేసుకోవచ్చు అనమాట. అవి కాకుండా ఇక్కడ ఓల్డ్ శారీస్ ఇస్తే ఓల్డ్ మన శారీస్ ఉంటాయి కదా, పట్టు శారీస్, సో అవి తీసుకొని కూడా డబ్బులు కూడా ఇస్తున్నారనమాట. సో అవి కాకుండా చూడండి ఇక్కడ మంచి మంచి శారీస్ కూడా అమ్ముతున్నారు. పట్టు saris, cotton saris, Gadwal saris, so Pochampally saris, so ఇవన్నీ కూడా ఇక్కడ అయితే అమ్ముతున్నారు. సో ఇవి వచ్చేసి ఇవి స్పైసెస్ కాదండి, just masala items, dry fruits ఇవన్నీ కూడా ఉన్నాయి. సో జ్యువెలరీ ఐటమ్స్ చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా. Long chains, black beads, Mona Lisa beads ఇవన్నీ కూడా అయితే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్, అలాగే లాకెట్స్ కూడా ఉన్నాయి, అలాంగ్ విత్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. సో ప్రైజెస్ అయితే 2000 3000 వరకు కూడా ఉన్నాయి, యాజ్ ఐటమ్ని బట్టి ఉందన్నమాట. సో చూడండి పోచంపల్లి శారీస్, గద్వాల శారీస్, మెన్స్కి, గర్ల్స్కి, అలాగే బెడ్షీట్స్. సో చూడండి ఇవన్నీ పోచంపల్లివి కదా. సో ఇవి వచ్చేసి ఇక్కడ డ్రై ఫ్రూట్స్ హల్వా కూడా సేల్ చేస్తున్నారు. సో ఇది వచ్చేసి పావు కేజీ 150 రూపీస్ అంట. So full of dry fruits ఉన్నాయి, ఘీ డ్రై ఫ్రూట్స్తో ఉందన్నమాట. సో నాకైతే టేస్ట్ అంత బాగా ఏం నచ్చలేదండి. కాకపోతే ఇక్కడ చూడండి పట్టు శారీస్ చాలా బాగున్నాయి కదా. సో మంచి మంచి శారీస్ అయితే సేల్ చేస్తున్నారు. సో ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గానే ఉన్నాయి, హై రేంజ్లో అయితే ఏం లేవండి. అలాగే గర్ల్స్కి బాయ్స్కి షర్ట్స్ అంటే వీళ్ళన్నీ కూడా నేసినవి అనమాట. సో ఉప్పాడ శారీస్ చూడండి ఇక్కడైతే మనకు క్లియర్గా కనిపిస్తున్నాయి కదా. ఆయిల్స్, స్పైసెస్ ప్రతి ఒక్కటైతే ఇక్కడైతే అవైలబుల్గా ఉన్నాయి. సో మీరైతే వెళ్ళి చూడండి. సో గుంటూరులో ఉన్న వాళ్ళైతే వెళ్ళి చూడొచ్చు. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే ఉందండి ఇది. సో మార్నింగ్ 10 o'clockకి స్టార్ట్ అవుతుంది. సో నైట్ 9 o'clock వరకు అయితే సో మనమైతే వెళ్ళొచ్చు అనమాట. సో ఇయర్ రింగ్స్ చూడండి. సో ఈ ఇయర్ రింగ్స్ వచ్చేసి 300 400 రూపీస్లో ఉన్నాయి. చాలా హెవీ హెవీ ఇయర్ రింగ్స్ అనమాట. సో మనం ఫంక్షన్స్లో, పార్టీస్లో వేసుకునే ఇయర్ రింగ్స్ అన్నీ కూడా సో ఇక్కడైతే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో ఎవరికైనా కావాలి అంటే వెళ్ళి షాపింగ్ చేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా ఇయర్ రింగ్స్ కూడా. సో మాకైతే చాలా బాగా నచ్చాయి అనమాట. సో ఇక్కడ చూడండి పట్టు శారీస్ కనిపిస్తున్నాయి కదా. సో ఈ శారీస్ వచ్చేసి 2 శారీస్ అంట 500 రూపీస్కి మాత్రమే అంట. మనం ఇక్కడ దీంట్లో ఏ శారీ తీసుకున్నా కూడా 500 రూపీస్కే.
కానీ బ్లౌజ్ అంటే ఉండదంట, బ్లౌజ్ ఉండదు. కానీ 2 శారీస్ 500 రూపీస్ అంట. సో తర్వాత ఇక్కడ ఈ డ్రెస్ మెటీరియల్స్ కనిపిస్తున్నాయి చూడండి, శారీస్ డ్రెస్ మెటీరియల్స్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఓవరాల్గా ఇవన్నీ షాప్స్ అనమాట. సో ఇదండి వీడియో, మీకైతే నచ్చింది అనుకుంటాను. ప్లీజ్ నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. మనం తీసుకుంటామంటే సో వాళ్ళు ఈ విధంగా ఓపెన్ కూడా చేసి చూపిస్తున్నారండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఈ శారీ వచ్చేసి 15 రూపీస్ అని, 1500 రూపీస్ అని అయితే అన్నారండి. సో ఈ విధంగా గేమ్స్ కూడా ఉన్నాయి. సో ఇవి కూడా ఆడొచ్చు అనమాట. ఆడి ప్రైజెస్ అనేవి.